ఈరోజు ఆంధ్రప్రదేశ్ నివసిస్తున్న బేడ బుడగ ప్రజానీకల్లా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ఏర్పాటైంది. కూటమిలో ఏర్పడిన నాలుగు దిక్కులలో కూడా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం న్యాయం చేయడానికే ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగా గతంలో కూడా రాష్ట్రం నుంచి కేంద్రానికి పంపించిన చరిత్ర సంక్షేమ సంఘానికే ఉంది. ఇది మీ అందరికీ తెలిసిన సత్యం. ఈరోజు కూడా బుడగ జంగాల సమస్య కేంద్రంలో ఉంది కాబట్టి కేంద్రంలో పార్లమెంట్లో మాట్లాడాలంటే ఈ సబ్జెక్ట్ బాగా తెలిసి ఉండాలా, దీని మీద బాగా లోతుగా పరిశీలనలో ఉండాలా. కాబట్టి దీని గురించి గౌరవ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నగారు గతంలో కూడా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల మూడు వరకు మన బుడగజంగాల సమస్య నందికొట్కూరులో అందు ఆయన బుడగజంగ సర్టిఫికేట్లు వచ్చేంత వరకు ఆయన ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధిగా ఉండి కూడా కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధం చేసి సర్టిఫికేట్లు ఇప్పించిన చరిత్ర ఉంది. కాబట్టి ఆ యొక్క ఎవిడెన్స్ కూడా గతంలో కూడా ముచ్చుమారులు మేము కలిసినప్పుడు అన్నగారు ఖచ్చితంగా ఈ ఫైలల్లా తీసుకురండి, నేను స్టడీ చేసి పార్లమెంట్లో అక్క శబరి అక్క గారికి ఇస్తాను, నేను ఖచ్చితంగా మీకు న్యాయం చేయిస్తాము ఈ అని చెప్పడం హామీ ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ఈరోజు మన గౌరవ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నగారికి గతంలో చేసిన ఆయన చరిత్ర విధానాలు అన్ని క్షుణ్ణంగా తెలియజేస్తే ఇంత రికార్డు విధానాలు కూడా మీరు భద్రపరిచారు, ఖచ్చితంగా ఇంత ఎవిడెన్స్ ఉండేవి కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తాం. రెండు దఫాలుగా కేంద్రానికి పోయింది కాబట్టి కేంద్రంలో ఖచ్చితంగా అక్కతో మాట్లాడించి ఇంకా నేను దీని మీద స్టడీ చేసి ఒక నోట్ ఫైల్ తయారు చేసి అక్కకి పెట్టి ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళిపోతున్నాను, న్యాయం చేసామని చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఎవరు పట్టుకుంటే న్యాయం జరుగుతుంది కేంద్రంలో అనే ఆలోచనతోనే సంక్షేమ సంఘం సీనియర్ నాయకత్వం అందరూ కూడా పనిచేస్తున్నాం. కాబట్టి మీరు కూడా గమనించండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బుడగజంగల్లారా, ఆ మాయ మాటలకు కలబులు మాటలు చెప్తే ఇంకొక సంఘం వారి యొక్క స్వార్థ ప్రయోజనాల గురించి చేస్తూ పార్టీలకు తావు ఇచ్చి మరీ ఈ రోజు మాదేం లేదు అని చెప్తుంటే మూర్ఖులుగా చేస్తుంటే దాన్ని మీరు గమనిస్తూ దాన్ని ఖండించకుండా నిరంతరం కష్టపడుతుంటే ఎన్ని రోజులు ఈ కష్టాలకు బలైపోవాలి ఈ సంక్షేమ సంఘం. నేను నా విజయాలు సాధిస్తున్నా కూడా నేటి వరకు సహసహకారాలు అందించకపోవడం చాలా బాధ కలిగిస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఏదేమైనా మా అంతిమ లక్షణము గతంలో సర్టిఫికేట్ తెప్పించిన చరిత్ర కూడా సంక్షేమ సంఘానికి ఉంది కాబట్టి మరి కూడా సర్టిఫికేట్ కేంద్రం నుంచి కూడా ఒక చట్టం ఇంప్లిమెంట్ చేసి జీవో ఇంప్లిమెంట్ అయ్యేంత వరకు కూడా మా పోరాటం ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ సంఘం, జై జై బుడగ సంఘం.
Double one nine two.
అవును.